సింగిల్ గా
ఇప్పటికిప్పుడే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని వర్మ గారిని నించోబెడితే ఎవరు గెలుస్తారు?
పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, లక్ష మెజార్టీతో గెలుస్తారు.
అవును.
పవన్ కళ్యాణ్ లోకేష్ ఇద్దరు బాండింగ్ కూడా అన్నదమ్ముల బాండింగ్ లో ఉంది. పవన్ కళ్యాణ్ ఏం చెప్తే లోకేష్ గారు అదే చేస్తారు.
నమస్తే అన్న, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు మీరు?
వస్తానా? మేము పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు?
ఆయన చేసే మంచి
ఏం చేశారు మంచి?
చాలా చేశారు, ఇప్పుడు కూడా చేస్తారు. రోడ్లు కానీ ఇవన్నీ కానీ మొత్తం అన్ని కూడా అతను చాలా బాగా చేస్తున్నారు. ప్రతి పని కూడా ఆయన చేసి అవినీతి లేని సామ్రాజ్యం
రాజకీయం అంటారు. సో బ్రో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు విఫలమయ్యారు, 2.5 సంవత్సరాల్లో ఏం చేయలేదనేసి జగన్ ఆరోపణలు చేస్తున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఆయన చూపించమనండి. చేసి అన్ని కూడా మొత్తం సూపర్ 6లో ప్రతి పథకం కూడా 4000 పెన్షన్ పెంచారు ప్రతి పథకం కూడా. అలాగే డ్వాక్రా సంఘాలకి జీరో వడ్డీకే రుణాలు ఇస్తున్నారు, రేషన్ ఇస్తున్నారు, బస్ ఫ్రీ పథకం పెట్టారు. అన్నీ కూడా ప్రతి అన్న అలాగే గ్యాస్ కూడా 2 ఇచ్చిండ్రు, ఇంకోటి ఇవ్వాలి, ప్రతిదీ కూడా ఇస్తున్నారు.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు మరి నెక్స్ట్ సీఎం అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
100% ఉంది తప్పకుండా అండి.
అంటే మళ్ళీ కూటమితోనే కలిసి
అంటే ఇప్పుడు
అంటే పక్కన చంద్రబాబు తర్వాత లోకేష్ ఉన్నారు కదా, మరి పవన్ కళ్యాణ్ ఎట్లా సీఎం అవుతాడు?
పోటీ చేస్తారా లేకపోతే?
పవన్ కళ్యాణ్ లోకేష్ ఇద్దరు బాండింగ్ కూడా అన్నదమ్ముల బాండింగ్ లో ఉంది. పవన్ కళ్యాణ్ ఏం చెప్తే లోకేష్ గారు అదే చేస్తారు.
అంటే 2.5 2.5 చేసుకుంటారంటారా?
అట్లా అనేం కాదండి, పవన్ కళ్యాణ్ లేకుండా ఏపీ రాజకీయాలు అనేది లేదు.
అంటే వాళ్ళిద్దరు కాదు, ఎన్టీఆర్ రావాలనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే దమ్ముంటే సింగిల్ గా రండి అని చెప్పేసి అంటున్నారు పవన్ కళ్యాణ్. ఎందుకు మంది చాటున అడుక్కు తినడం అనేసి అంటున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు బ్రో?
అట్లాంటిది ఏమి ఉండదండి. కండడ దమ్ముంటే దమ్ముకు ఉంటే 11 సీట్లకి ఎందుకు పరిమితం అవుతారు ఆయన?
మరి పవన్ కళ్యాణ్ గారు సింగిల్ గా వస్తే ఆయన బి గెలవడం కష్టమే అంటారు, చంద్రబాబు నాయుడు అండతో గెలిచారంటున్నారు.
అలా ఏం లేదండి. మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది ఆయన ఇక్కడ వచ్చి. ఆయన లేకుండా ఇప్పుడు మీరు 2019లో చూసుకోండి, ఎవరు పవన్ కళ్యాణ్ సపోర్ట్తోనే గెలిచారు.
అంటే భీమవరం సింగిల్ గా,
ఇప్పటికిప్పుడే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని వర్మ గారిని నించోబెడితే ఎవరు గెలుస్తారు?
పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, లక్ష మెజార్టీతో గెలుస్తారు.
అవునా?
మరి భీమవరంలో గాజువాకలో సింగిల్ గా పోటీ చేసి ఎందుకు ఓడిపోయారు?
ఇప్పుడు 150 కోట్లు ఖర్చు పెట్టారండి ఒక్కొక్క నియోజకవర్గానికి వచ్చి. జగన్ వాళ్ళు అందరూ కలిపి ఈయన ఓడించడానికి 150 కోట్లు పైన ఖర్చు పెట్టారు.
అబ్బా, మీరు చూసారా?
అన్నీ చూస్తారేటండి సార్, మాకు ఇస్తారా
మీకు ఇచ్చారా? మీకు ఇచ్చారా? మరి మీరు
ఎవరికి ఇచ్చారు?
అంటే మాకు తెలుసు కదా, మాకు ప్రతి నియోజకవర్గానికి 70-80 కోట్లు ఖర్చు పెడితేనే ఈరోజు ఎమ్మెల్యే అండి.
ఎలా తెలిసింది మీకు 150 కోట్లు అని?